సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఏపీలో హైటెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది సమావేశాలకు వైసీపీ సభ్యులు నల్ల జెండాలు ప్లకార్డులతో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ నిరసన తెలిపారు పార్టీ అధినేత జగన్ నేతృత్వంలో సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేశారు ప్లకార్డులతో వెళ్తోన్న సభ్యులను అసెంబ్లీలోకి అనుమతించకుండా గేటు దగ్గరే అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది పోలీసులు వైసీపీ సభ్యులను అడ్డుకుని ప్లకార్డులను ప్రదర్శించొద్దంటూ చెప్పడంపై బండిపడ్డారు వైసీపీ అధినేత జగన్ ప్లకార్డులు చించేసే అధికారం ఎవరిచ్చారని పోలీసులను ప్రశ్నించారు సభ్యుల హక్కులను పరిరక్షించే బాధ్యత పోలీసులదే అని అధికార పార్టీ కోసం పనిచేయొద్దని సూచించారు

వెల్ దగ్గర సేఫ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు దీంతో సభలో గందరగోళ వాతావరణం నెలకొంది అనంతరం వైసీపీ సభ్యులు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు అసలు ఓట్ అకౌంట్ ఏంటి ఫుల్ బడ్జెట్ ఎందుకు పెట్టరు ఇప్పుడు అవసరం ఏముంది అసలు ఓట్ అనే అకౌంట్ త్రీ ఫోర్ మంత్స్కి పెట్టి మళ్ళీ ప్రజలకు మోసం చేయాలన్నా స్కీమ్స్ అన్ని అమలు చేయలేమని అమలు చేయలేక ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేక మోసం చేసే విధానం ప్రారంభమైంది రాష్ట్రంలో అండరెస్ట్ కూడా ప్రారంభమైంది అత్యాచారాలు అన్యాయాలు పసిపిల్లలు అదృశ్యం అవటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల పైన దాడులు అక్రమ కేసులు ఇవన్నీ కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తాం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఢిల్లీలో ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా అక్కడ ధర్నా చేయబోతున్నాం రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయండి దాని వల్ల మేము ఈ రోజు నిరసన తెలియజేస్తూ ఉన్నాము ఈ రోజు చూసుకుంటే కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రోజుకొక హత్య రోజుకొక అత్యాచారము లేదా భౌతిక దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కూడా జరుగుతూ ఉన్న పరిస్థితి అసలు ఆంధ్రప్రదేశ్ అనేది ఒక అరాచక ఆంధ్రప్రదేశ్ గా మారిపోయిన పరిస్థితి మనం చూసాము అలాగే తీసుకుంటే పెద్ద నాయకులే రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అంటే ఇంకేంటి రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రంలో శాంతి భద్రత ఎలా నెలకొంటాయి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవ్వట్లేదు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది ప్రశ్నించే గొంతుకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని అంచివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు